సాయంత్రం షష్ఠి గడియలు ఉంటాయి. ఆ నక్షత్రానికి అధిపతి కుజుడు కదా, విశేషమైనది. ఈరోజు సాయంత్రం ఒక త్రికోణాకార మండలం వేయాలి. దాని మధ్యలో కందిపప్పు ఒక పిడికుడు పెట్టాలి. దానిపై మోదగ ఆకు కానీ, అరటాకు కానీ, తమలపాకు కానీ దానిపై పెట్టి ఒక్క మట్టి ప్రమిద పెట్టి రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించి ఆ ఒక దీపానికి మరియు ఆ త్రికోణానికి చుట్టూ ఎర్రటి పుష్పాలు చక్కగా పెట్టి అలంకరించి కుజరుణ విమోచక స్తోత్రం పారాయణం చేసుకోవాలి. ఇలా కుజరుణ విమోచక స్తోత్రాన్ని ఈరోజు పారాయణం చేసుకుంటే మీ జన్మజాతకంలో కుజదోషం ఉంటే తగ్గిపోతుంది, కుజదోషం నుంచి విముక్తి లభిస్తుంది. తదుపరి ఆ కందిపప్పుని ఇంట్లో వంటకి ఉపయోగించుకోవచ్చు, లేదా గోవులు తినేటట్లయితే గోవులకి తినబెట్టచ్చు, లేదా దగ్గరలో నదీ తీరమ చెరువు ఉంటే దాంట్లో వేసేయచ్చు. ఇలా ఈ రోజు మీరు చేయడం వలన ఖచ్చితంగా కుజదోష ప్రభావం.